హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ vlog అండి. నేనైతే పొద్దున్నే ఫస్ట్ అయితే పూజ అయితే చేసేసాను. ఇది 8కి అలా స్టార్ట్ చేసిన vlog అండి. ఈ మధ్య అయితే నేను డింపుల్ని స్కూల్కి పంపించేశాకే vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇంకా డింపుల్ని పంపించేశాక ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకునేసాను. ఇంట్లోనే చేసుకున్నాను, గుడికైతే ఏం వెళ్ళటం లేదు ఈరోజైతే. పొద్దున్నే చూడండి ఎండ ఎలా వచ్చేసిందో, అస్సలు బయట ఎక్కడికి వెళ్ళబుద్ధి అవటం లేదు తిరుపతిలో అయితే. ఇంకా ఇలా అయితే ముగ్గులు అయితే రోజు రోజు కొత్త కొత్తవి అయితే వేస్తున్నాను. పాత ముగ్గులన్నీ గుర్తు చేసుకుంటూ ఇలా అయితే వేస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా డింపుల్ కోసము పొద్దున్నే చట్నీ ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇంకా అదే నేను కూడా పెట్టుకొని తినేస్తున్నాను. తినేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. 9:30 అలా అయిపోయింది నా పూజ ఇంత అయ్యి పనులన్నీ చూసుకునేసరికి అయితే. ఈరోజు లంచ్లోకి అయితే పప్పు చేసి దొండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు అయితే కడిగి పెట్టేస్తున్నాను. మళ్ళీ పప్పు ఉడికే లోపల దొండకాయలు అయితే తరిగి పెట్టుకోవాలి. అలానే కుక్కర్లో రైస్ కూడా కడిగి పెట్టేవాలి. నేను ఇక్కడ పప్పులోకి అయితే 2 టమోటాలు అయితే వేస్తున్నాను. సింపుల్గా అయిపోతుందండి పప్పు అయితే. నేను ఎక్కువగా డైలీ కూడా ఎక్కువగా అయితే పప్పే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఫ్రై చేసేస్తుంటాను వెజిటేబుల్స్తో అయితే. పిల్లలకి మసాలా ఐటమ్స్ పెద్దగా పెట్టడం అయితే ఇష్టం ఉండదు. నేను ఏదైనా కొత్తగా చేస్తే మీకు చూపించడానికైతే చూస్తుంటాను, వీడియో అయితే తీస్తుంటాను. కానీ చాలా వరకు అయితే నేను పప్పుతోనే ఎక్కువ చేస్తూ ఉంటాను. వేయించి అలానే ఉడకబెట్టి ఇలా అయితే, లేదా ఆకు పప్పు వేసి ఆకేసి చేస్తూ ఉంటాను. ఇలా పప్పుతోనే ఎక్కువ వంటలు అయితే పిల్లలకైతే చేసి పెడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ ఒక 8 దాకా ఎండుమిరపకాయలు వేసాను. పసుపు పొడి కూడా ఒక అర స్పూన్ వేసాను. ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసాను పొంగకుండా ఉండాలని. ఇంకా స్టవ్ పైన అయితే అది పెట్టేశాను. ఇంకా దొండకాయలు అయితే కొంచెం ఇవి బంక బంకగా ఉంటాయండి, అందుకనేసనే బాగా ఒక 3 సార్లు అయితే బాగా వాటర్లో కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసి అయితే పెట్టాను. కొంచెం జిగురు అంటుకొనే ఉనింది ఎంత క్లీన్ చేసినా కూడా. ఈ దొండకాయ ఫ్రై అయితే మటుకు మా పిల్లలైతే చేయడం అయితే తినేస్తారు, అంత ఇష్టము దొండకాయ ఫ్రై అయితే. చేసిన వెంటనే కప్పులో వేసుకొని తినేస్తారు, అంత బాగా ఇష్టము వాళ్ళకైతే.
ఇంక ఇవి పొడవు పొడవుగా అయితే మనకి ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకోవచ్చు. నాకు పొడవుగా కట్ చేస్తే కొంచెము ఫ్రై అయ్యేది కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది. కొందరు రౌండ్ రౌండ్గా కూడా కట్ చేస్తారు. నేనైతే ఎక్కువగా ఇలా పొడవుగానే కట్ చేసేస్తాను. దొండకాయ ఫ్రైకి అయితే బాగుంటుంది కూడా. ఇలా దొండకాయలన్నీ ఫ్రై చేసుకునేసాను. ఈ లోపల పప్పు కూడా విజిల్ వచ్చేసింది, ఇంకా అది ఆఫ్ చేసేసాను. బియ్యము కడిగి కుక్కర్లో పెట్టేది మర్చిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్లో బియ్యం అయితే వేసుకొని కడిగి అయితే పెట్టేస్తున్నాను. ఇది కొంచెంసేపు నానుంటే బాగుండు, నేను మర్చిపోయాను. దొండకాయలు కొయ్యక ముందుగానే ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేసి ఉంటే బాగుండు. ఇంకా కడిగేసి సరిపడా నీళ్ళు అయితే పోసి కుక్కర్ మూత పెట్టేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టేశాను, నాన నీళ్ళే అనేసి. బియ్యము కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానితే కొంచెం బాగా అయితే వస్తుంది రైస్ అయితే. ఇంక మా వారు బయట పోయి ఉంటే నేను ఇంకా కరింపాకు పచ్చిమిరపకాయలు లేవని అవైతే తెప్పించుకున్నాను. ఇంక ఇవైతే నేను డబ్బాలోకి అయితే వేసుకునేస్తున్నాను. ఈరోజు నైట్ డ్యూటీనే మా వారికి అయితే, ఇంకా ఇంట్లోనే ఉండారు, పెద్ద హడావిడైతే ఏం లేదు. మా వారైతే పనుకునేశారు. ఇంకా ఆయన లేసే లోపల చేసేస్తే సరిపోతుంది. అంతలో డింపులు వస్తాడులేండి, 1 గంటకి లోపల వస్తాడు. ఇంకా లోపల వంట అయితే చేసేవాలి. సర్లే కొంతసేపు బియ్యం నాన్నీలే టైం ఉంది అనేసి అన్నట్టు ఇంకా నేనైతే కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే ఎత్తి పెట్టుకుంటున్నాను ఫ్రిడ్జ్లో అయితే. రసం అయితే ఉంది, అందుకని రసం అయితే పెట్టడం లేదు, నిన్నటివే ఉన్నాయి. ఒకరోజు పెడితే 2 రోజులకి వచ్చేస్తుంది రసం అయితే. ఇంకా పప్పు అయితే బాగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం చింతపండు వేసి రాళ్ళుప్పు తగినంత వేసి ఇంకా పప్పు అయితే పప్పు గుత్తితో మెదిపేసాను మెత్తగా అయితే. ఫస్ట్ పప్పు అయితే తిరగబాత పెట్టేసి మళ్ళీ ఇదే కుక్కర్లో నేను దొండకాయ కూడా పెడదాం అనుకుంటున్నా. కుక్కర్లోనే ఒక 2 విజిల్లు పెట్టేస్తే త్వరగా అయిపోతుంది. ఇంకా పప్పు తిరగబాత పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే కూరగిన్నె అయితే పెట్టాను. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసాను. ఆవాలు వేగాక అందులోనే తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసాను, పొడవుగా తరిగి పెట్టుకున్నాను.
ఇది కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత బాగా వేగితేనే పప్పు కూడా రుచిగా ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసాను. వేసి ఇంకా అది బాగా వేగే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక పప్పు కూడా వేసేసాను. ఇంక ఇది మొత్తం ఒకసారి కలిపేసి బాగా ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడ ఇది ఉడికే లోపల నేనైతే కుక్కర్లోకి దొండకాయ అయితే వేసుకుంటున్నాను. కుక్కర్ అయితే కడిగేసి దొండకాయ అయితే వేస్తున్నాను. ఈ మధ్య మా వారైతే దొండకాయలు ఎక్కువ తెచ్చేస్తున్నారు. ఇంకొకసారికి కూడా వస్తుందనుకుంటా. నాన్న కూడా తెచ్చిచ్చుండాడు దొండకాయలు అయితే అవి ఉన్నాయి. ఇంకా దొండకాయలు మునిగే వరకు అయితే నీళ్ళు పోసి తగినంత ఉప్పు అయితే వేసాను, మూత పెట్టేశాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తున్నాను. మరీ గట్టిగా చేయటంలా మరీ పలసనగా చేయటం లేదు, మీడియంగా అట్లా బాయిల్ చేసుకుంటున్నాను పప్పు అయితే. ఇదైతే నాకు సరిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా అదే స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టాను. దొండకాయ వేసిన కుక్కర్ అయితే పెట్టి ఇంకా ఇది కూడా ఒక 2 విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. ఇంకా ఆవిరి వచ్చాక మూత తీసి చూస్తే కొంచెం వాటర్ ఉన్నింది, ఇంకా అదైతే వంచేసాను. ఇటు సైడ్ అయితే రైస్ కూడా కుక్కర్ ఆన్ చేసేసాను. దొండకాయలో నీళ్ళు వంచేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పైన పెనుము అయితే పెట్టాను. అందులో ఒక 2.5 స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు వేసాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి దొండకాయ తాలింపు కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా అందులోనే ఒక 5-6 తెల్ల ఉల్లిపాయలు అయితే దంచి వేసాను. కరివేపాకు కూడా వేసాను కొంచెము. అలానే అర స్పూన్ పసుపు వేసి మొత్తం ఒకసారి అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగాక అందులోనే ముందుగా ఉడకబెట్టుకున్న దొండకాయ కూడా వేసి ఇది కొంచెము వాటర్ ఇంకే వరకు అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. దొండకాయలో ఉప్పు నేను వేసాను ఆల్రెడీ కదా, అదే సరిపోయింది, మళ్ళీ ఏం వేయలేదు ఉప్పు అయితే. ఇంకా అది వాటర్ ఇంకే వరకు ఫ్రై చేసుకున్నాక అందులో ఒక స్పూను మిరప్పొడి వేసాను.
నేను పప్పుల పొడిలో మిరపకాయలు వేసి పౌడర్ చేసుకున్నానని ఇప్పుడైతే నేను ఒక స్పూనే మిరప్పొడి వేసాను. వేయకుండా ఉంటే 2 స్పూన్ల మిరప్పొడి అయితే వేయాలి. ఇంకా మిరప్పొడి వేసాక పప్పుల పొడి కూడా 2 స్పూన్లు అయితే వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. పప్పుల పొడి వేస్తేనే దొండకాయ తాలింపు బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేయడం వల్ల కొంచెం ఎగస్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇంక ఇలా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆపేసాను. మా లంచ్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మా మనీ ప్లాంట్లు అయితే ఒక పిచ్చుకంటారో ఏదో బోర్డు అండి, మా పిల్లలు చెప్పారు. అదైతే గూడు కట్టి ఇలా గుడ్లు అయితే పెట్టింది. మా పిల్లలకి ఏం ఆనందమో పిచ్చుక గూడు కట్టిందనేసి అస్సలు దాన్ని అయితే చూసుకునే పనే పొద్దులు గూకు వీళ్ళైతే. ఈవినింగు దానికి మేత వేయడము, మళ్ళీ దాన్ని చూసుకోవడము, నీళ్ళు పెట్టడము, ఇదే సరిపోతుంది మా పిల్లలకైతే. భలే హ్యాపీగా ఉండారు, మా ఇంట్లో గూడు కట్టింది గూడు కట్టింది అనేసి. లస్త అయితే ఇప్పుడే వచ్చింది కాలేజీ నుంచి, తను కూడా ఎగ్జామ్ రాసేసి వచ్చింది. తనైతే ఒక 3 రోజులకి 2 రోజులకి అలా అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, వెళ్ళేసి వస్తూ ఉంది. ఈరోజైతే ఉనింది. తనైతే 9 ఎగ్జామ్కి అయితే. ఇంకా లస్త అయితే ఈరోజు 11:40కి అలా అయితే వచ్చేసింది. ఇంకా తను వచ్చి ఇంకా రాగానే ఆ పక్షులను అయితే చూసుకుంటా ఉంది. అలానే మా చెట్లో మామిడికాయలు కాసుండాయంట, ఇంటి ముందర ఉండే చెట్లు అయితే అవి అయితే చూపిస్తూ ఉంది, మమ్మీ చూడు మామిడికాయలు ఉన్నాయి అనేసి. ఇంకా డింపుల్ కూడా వచ్చేసాడు కొద్దిసేపు తర్వాత. ఇంకా ఇద్దరికి అయితే ఇలా రైస్ అయితే వేయించేస్తున్నాను. రావడం ఇంకా ఆకలి ఆకలి అంటా వస్తారు. తెల్లవారితో అయితే సరిగ్గానే తినటం లేదు. 2 ఇడ్లీ 1 ఇడ్లీ అట్ట తినేసి వెళ్తున్నారు. ఇంకా పప్పు వేసాను, అలానే దొండకాయ తాలింపు కూడా పెట్టి ఇచ్చేస్తున్నాను. వాళ్ళైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. ఇద్దరు డ్రెస్సులు మార్చుకొని ఇంకా మొహాలు కడుక్కొని అయితే వస్తున్నారు. ఈ లోపల నేను అన్నం అయితే వేయించేస్తున్నాను ఒక్కొక్కరికైతే. ఇంకా పప్పులోకి నెయ్యి అయితే వేసాను, బాగుంటుంది అనేసి. మరీ ఎక్కువ వేయలేదు, లైట్గా వేసాను. ఎక్కువ వేస్తే మళ్ళీ రుచిపోతుంది. ఇంక ఇలా పిల్లలకైతే ఇచ్చేసాను. డింపుల్ చూడండి ఆకలి ఆకలి అనేసి అని ఫస్ట్ అయితే తను ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఇంకా 3కి అలా అయితే లైట్గా అయితే చినుకులు అయితే పడినాయి ఈరోజైతే మెరుస్తూ. అసలు వాన ఎట్లా పడిపోతుంది అనుకున్నాము, ఊరికే అట్లా లైట్గా చినుకులు అయితే పడినాయి అంతేగాని వాన అయితే పడలేదు పెద్దగా అయితే.
ఇంకా చాలా రోజుల తర్వాత ఇలా ఉరుముతూ క్లైమేట్ చల్లబడేసరికి పిల్లలైతే భలే హ్యాపీగా ఉండారు. అంతలో ఆ పక్షిని చూసుకుంటా అవి మన ఇంట్లో 3 గుడ్లు పెట్టింది పక్షి అనేసి అని ఇంకా దాని దగ్గరే టైం అంతా ఎక్కువ వేస్ట్ చేసేస్తున్నారు. ఇంకా నేను చూస్తూ ఉండంగానే మా వారు పనుకో ఉన్నారు కదా, ఇంకా లేసారు 3కి అట్లా లేసారు తినడానికైతే. ఇంకా అప్పుడు మేము తీస్తూ ఉంటే పక్షి అయితే ఇప్పుడే వచ్చింది. పొద్దున్న చూపించినప్పుడు గుడ్లు ఉన్నాయి కానీ పక్షి లేదు కదా, ఇప్పుడు చూడండి ఉంది. ఇంకా మా వారు నేను సరిగ్గా తీయలేదని ఇంకా మా వారైతే తీశారు. ఇంకా ఈరోజు vlog కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఈరోజు రెసిపీస్ మీకు నచ్చుంటే, నా vlogs నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.